నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. KASHETTY KUMAR IMPACT channel నుండి మన ప్రపంచ దేశాలు ఏం జరుగుతుంది, మన భారతదేశంలో ఏం జరుగుతుంది, దాని మీద కొన్ని మీకు చెప్తా ఉండండి. నేను దుబాయ్ పోయినా, నేను దుబాయ్ 5 టైమ్స్ పోయాను. అక్కడ నేను దుబాయ్ పోతే నేను దుబాయ్లో ఎంజాయ్ చేసాను కాదు, అక్కడ మన ప్రజలు ఏం చేస్తూ ఉన్నారు, అక్కడ ప్రజలు ఏం చేస్తూ ఉన్నారు వాళ్ళను అడిగి తెలుసుకుంటాను పిలిచాను. ఇక చూడండి, పరదా కాపురాల ప్లాట్లు. దుబాయ్లో ఇరుకు గదుల్లో పలువురు తెలుగు ప్రవాస మంచం పట్టేంత స్థలంలో కాపురం. ఒక గదిలో 4 జంటలు, బ్యాచిలర్లే 10 మంది. అక్రమ అద్దెకు ఇస్తున్న ఓనర్లు, అక్రమంగా అద్దెకు ఇస్తున్న ఓనర్లు, అధికారుల ఉక్కుపాదం, ఇతర ప్రాంతాలకు ప్రవాసం, భారీగా అద్దెలు పెరిగిన. అయితే ఇక్కడ తప్పు కూడా చెప్తుండు. ఒకటే చిన్న గదిలా 1, 2, 3 ఉంటాయి, భార్యాభర్తలు ఉంటారు, మధ్యలో పరదలు ఉంటాయి. నేను చూసిన, నేను చూసి నేను కూడా మన ఇదేంది ఆంధ్ర వాళ్ళు ఒకటి టూర్ పెడితే ఆ టూర్లో పోయినాను. ఆ టూర్లో పోయినప్పుడు మేము చూసినాం. ఆ టూర్లో పోయినప్పుడు చూసినాం, అక్కడ ఎమ్మెల్యే వాళ్ళ తమ్ముడు వచ్చిండు. అక్కడ మేము అందరం కలిసి చూసినాం. ఏందా ఇది పద్ధతి ఏంది ఇది అంటే, వీళ్ళు గిట్లనే ఉంటారన్నా, వాళ్ళకి వచ్చే జీతం జీతం చాలినట్టు ఉంటుంది అని అన్నారు. అంటే ఇక్కడ ఉద్యోగాలు దొరకక అక్కడ పోయి అట్లా బతుకుతూ ఉన్నారు. వాళ్ళు భార్య భర్తలు పని చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళ ఇంట్లో పని చేసుకుని సాయంత్రం కాగానే ఒకటే కిచెన్ ఉంటుంది. ఆ కిచెన్లో వీళ్ళందరూ కలిసి మనిషిని తీసుకొని ఆ ఫుడ్ తింటారు. ఆ ఫుడ్ తిని రాత్రి వచ్చి ఇట్లనే ఒకటే గదిలో ఇటు భార్య భర్తలు. ఇప్పుడు ఆయన ఏమంటుండంటే ఇది ఇరుకు గదుల్లో అది వీళ్ళు బ్యాచిలర్ అంటుండు. బ్యాచిలర్ కాదు, భార్య భర్తలు కూడా ఉన్న వాళ్ళు కూడా అదే ఒకటే చిన్న గదిలో వాళ్ళు ఎక్కువ అద్దెలు తీసుకుంటా ఉన్నారు. కట్టి అక్కడ మన భారతీయులు కూడా అక్కడ బిల్డింగ్లు కట్టి కిరాయిలకి ఇస్తూ ఉన్నారు. ఇట్లా మంచం చిన్న చిన్న మంచాలు మన ఏది బస్సులల్లో, మన ఏసీ బస్సులలో ఉంటాయి కదా, కింద ఒక మంచం మీద ఒక మంచం, ఇట్లా అయితే ఇద్దరు ఇటు ముగ్గురు ముగ్గురు ఒక్కొక్కరు వండుకునే అవి అట్లనే సేమ్ ఒక బస్సు లెక్క కట్టి దాన్ని రెంట్కి ఇస్తూ ఉన్నారు అక్కడ. అవి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. దాని మీద మనకేం సంబంధం? మనం ఇప్పుడు భారతదేశంలో ఉన్నది, భారతదేశంలో కూడా ఉద్యోగం చేసుకోవచ్చు. దీని మీద వాళ్ళు ఏమంటారు అంటే, ఇది మంచం పట్టే ప్లైవుడ్ లేదా పరదాలు కట్టుకొని కాపురాలు చేసే పద్ధతి ఇప్పుడు పలువురికి ఈ అవకాశం కూడా లేకుండా పోతుంది. ఈ తరహా వీసాలకు నివాసాలపై అది కాపురాలు ఉక్కుపాదం మోపుతున్న తనిఖీ చేస్తున్న యజమానులు జరిమానా విధిస్తూ దీంతో ఇంతకాలం జరుగుతూ ఉన్నది. ఇది మన కర్మ, మనం ఏం చేస్తాం? మన తెలంగాణలో, మన ఆంధ్ర మన కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ మన ఇతర రాష్ట్రాల్లో మన భారతదేశంలో కానీ, భారతదేశంలో మనం పని చేసుకుంటే దొరుకుతుంది. ఇక్కడ పని చేతగాక అక్కడ పోతా ఉన్నారు. ప్రతి ఒక్కరికి పని దొరుకుతుంది. ఉట్టిగా రోడ్డు మీద పత్తాలు ఆడుకుంటే తిరుగుడు కాదు. ప్రతి ఒక్కడు మనం ఏ పని చేయాలని చేస్తుంది. రోడ్డు మనం ఆడ పక్క పని హోటళ్ళలో దొరుకుతుంది. వాడు 1000, 5,000కు, 10,000కు, 20,000కు చేసుకుంటూ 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 మళ్ళీ పని చేసుకోవచ్చు. ఇదే జీతం అక్కడ చేస్తారు, వాళ్ళు సరిపోతలేదు. వాళ్ళు అక్కడ నేను దుబాయ్ పోయినా అది చేసినా ఇది చేసినా అని ఒక అవగాహన వాళ్ళకి దొరుకుతుంది. కాబట్టి వాళ్ళు నేను అక్కడ వేరే దేశంలో పని చేస్తున్నాను. కొంతమంది పెళ్లి కాని పిల్లలు ఉంటారు కదా రోడ్డు మీద తిరిగేటోడు, నేను దుబాయ్లో పని చేస్తున్నది, ఇక్కడ ఏదో మందిని ఏదో ఇబ్బందులు పెట్టుకుంటూ అదే ఏదో చేస్తూ ఉన్నారు. ఇంకా దాని మీద నేను డిస్కస్ చేయను, ఎందుకంటే మనకు తెలిసిందే మనం మాట్లాడాలి, తెలియని మాట్లాడదని నేను అనుకుంటున్నాను. జై హింద్, జై హింద్, జై తెలంగాణ.